మకర రాశి. మకర రాశి వారికి ఆదాయ వ్యయాలు సమతూకంగా ఉన్నాయి. ఇక్కడ ఈ సంవత్సరం అంతా కూడా శని ఏలినాటి శని నడుస్తోంది. మీరు ఎవరినైనా ఏమండి మాది మకర రాశి ఎట్లా ఉందనగానే వెంటనే వాళ్ళు మీకు ఏలినాటి శని అయ్యా బాగుండదు అని చెప్పేటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. యాక్చువల్లీ ఏలినాటి శని అయినప్పటికీ కూడా ఇక్కడ ఆదాయం 14, ఏం 14, రాజపూజ్యం 6, అవమానం 1. మీకు ఇబ్బందికరమైనటువంటి ఘటనలు లేకుండా ముందుకు వెళ్ళడానికి వీలుగా రాహువు, గురువు వీళ్ళ యొక్క సంచారం, ఇతర గ్రహాల యొక్క సంచారం ఉంది. మరి రోజువారీ కార్యక్రమాల్లో ఎక్కడా కూడా ఆటంకాలు ఉండదు. సమయపాలన బాగా చేస్తూ ఉంటారు. ఏళ్ళనాటి శని చివరి సమయంలో ఉంది. గురుబలం అనుకూలం దృష్ట్యా అంతా మంచి ఫలితాలు ఉంటాయి. మీ వ్యక్తిగత గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా ఉండేలాగా మీరు సహవాసములు నడుపుకోవాలి. తరచుగా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనాల్సి ఉంటుంది. స్వబుద్ధితో చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా విజయాన్ని అందిస్తూ ఉంటాయి. తరచుగా పుణ్యక్షేత్ర సందర్శన నిమిత్తంగా ప్రయాణం చేస్తారు. ఉద్యోగ విషయంలో అధికంగా తిరగవలసి ఉంటుంది. మార్కెటింగ్ వారికి మరీ ఎక్కువగా తిరుగుడు ఎక్కువ ఉంటుంది. అయితే అది లాభదాయకమే అవుతుంది. ప్రమోషన్, ట్రాన్స్ఫర్ ప్రయత్నాలు మే నెల తర్వాత చాలా సానుకూలం అవుతాయి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల యందు ఊహాతీతంగా లాభదాయక వార్తలు వింటారు. వ్యాపారులు స్వబుద్ధి, స్థిరబుద్ధి ప్రదర్శించిన వారికి మే నెల నుండి అంతా శుభపరిణామాలే ఉంటాయి. కుటుంబ విషయాలు చూస్తే స్వంత బంధువర్గం మిమ్మల్ని అపార్థం చేసుకోవడం లేదా మీరు వారిని అపార్థం చేసుకోవడం జరుగుతుంది. అయితే క్రమేణా గురుబలం వలన అవి సమస్య పోతాయి. పిల్లల విషయంలో మీ అంచనాలు చాలా చక్కటి ప్రతిఫలాన్ని చూపుతాయి. మీ కుటుంబంలో పెద్దల ఆరోగ్య విషయంలో కూడా అనుకూలం అవుతాయి. అనుకోకుండానే వాహన లాభం పొందే అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే గురుబలం దృష్ట్యా మంచి ఫలితాలు ఉంటాయి. శుభకార్య ప్రయత్నాల్లో ఉన్న వారికి వేగంగా పనులు అవుతాయి. పాత రుణాలు తీర్చే విషయంలోనూ అవసరమైన కొత్త రుణాలు పొందే విషయంలోనూ గ్రహచారం బాగా అనుకూలిస్తుంది. తరచుగా శుభవార్తలు వింటారు. గురువుల్ని, పూజ్యుల్ని కలుస్తారు. విద్యార్జన చేయు ఆసక్తి కలుగుతుంది. ఆరోగ్య విషయంగా పెద్దగా ఇబ్బంది ఉండదు. ఏదైనా పాత సమస్యలు ఉంటే వాటికి మంచి వైద్యం లభిస్తుంది. బాగా జాగ్రత్తలు వహించి ఎటువంటి సమస్యలు లేకుండా కాలక్షేపం చేస్తారు. ఈ రాశి చెందినటువంటి స్త్రీలకి అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధి ఉంటుంది. ప్రధానంగా గురుబలం దృష్ట్యా కుటుంబ విషయాల్లో మంచి విజయం అందుకునే అవకాశం ఉంది. అలంకరణ వస్తు కొనుగోలు కోరిక తీరుతుంది. గర్భిణీ స్త్రీల విషయమై అంతా శుభపరిణామాలే గోచరిస్తూ ఉన్నాయి. చక్కటి ఆరోగ్య స్థితి ఉంటుంది. షేరు వ్యాపారులకు లాభదాయకమైన కాలం. ఎటువంటి చాంచల్యం లేని స్థిర ఆలోచనలు విజయాన్నిస్తాయి. విదేశీ నివాస ప్రయత్నాల్లో ఉన్నవారికి కాలం కలిసి వస్తుంది. విద్యా విషయంగా వెళ్లే వారికి లాభం ఎక్కువ. కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారికి పనులు ఆలస్యం, శ్రమయుక్తమై లాభాన్నిస్తాయి. విజయం తథ్యం. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్నవారికి పనులు పూర్తి అవుతాయి, కానీ ఆలస్యం చోటు చేసుకుంటుంది. విద్యార్థులకు విద్యా వ్యాసంగం మీద దృష్టి స్థిరంగా ఉంచితే గురుబలం వలన మంచి విజయాలు అందుకుంటారు. రైతుల విషయంలో అంతా శుభప్రదమే. మంచి సూచనలు, సలహాలు అందుకుని లాభం పొందుతారు. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వారు నిత్యం చేసే పనికి పొందే ఫలితాన్ని పొందలేక పొందలేక స్థితి ఉంటుంది. అలాగే ఆదాయం ఖర్చు సమతూకంగా ఉండవు. కొన్ని సందర్భాల్లో ఖర్చులు నియంత్రించలేక ఇబ్బందికి గురవుతారు. అవసరానికి కావాల్సిన ధనం, రుణం సర్దుబాటు కాక ఎన్నో పనులు వాయిదా వేయవలసి ఉంటుంది. అయితే మీ ధైర్యం మాత్రం ఏ కోణంలో తగ్గే అవకాశం లేదు. శ్రవణ నక్షత్రం వారు చాలా ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఆలస్యంగా అయినా సరే చివరకు ప్రతి ప్రయత్నంలోనూ కూడా విజయాలు సాధిస్తారు. ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ కొత్త కొత్త ప్రయోగాలు చేసి అద్భుత ఫలితాలు అందుకుంటారు. మిత భాషణ, ఓర్పు ప్రదర్శించి చాలా విషయాల్లో గౌరవ మర్యాదలు అందుకుంటారు. ఖర్చులు నియంత్రించడంలో విఫలమవుతారు. ధనిష్ట 1, 2 పాదాల వారు ఆరోగ్య విషయంలో బాగా జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రతి పనిలోనూ వాయిదా వేయ లక్షణాలు ప్రదర్శిస్తారు. మీరు బాగా ఆలోచించి చేయు నిర్ణయాలన్నీ కూడా సానుకూలమే అవుతాయి. అనవసరమైన విషయాల్లో చర్చలు మీకు భయాన్ని, అనుమానాన్ని కలిగిస్తాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యం కొంచెం ఇబ్బందికరం అవుతుంది. అమ్మవారి అర్చన తప్పకుండా చేయండి. రోజు సుబ్రహ్మణ్య దుర్గా పూజలు విడనాడకుండా చేస్తూ ఉండండి. మీ యొక్క విశ్రాంతి సమయాల్లో శ్రీమాత్రే నమః అనేటువంటి నామంతో మెడిటేషన్ చేయండి. సుందరకాండ శ్రవణం చేయడం మంచిది. శని జపం చేయించుకుంటూ ఉండండి. తద్వారా మంచి ఫలితాలు వస్తాయి. స్వస్తి.